కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీలు. ముచ్చటగా మూడు రోజులు జరుపుకునే మధురమైన పండగ సంక్రాంతి. సంక్రాంతి అంటే సౌభాగ్యం, సంక్రాంతి అంటే సంతోషం, సంక్రాంతి అంటే సంబరం, సంక్రాంతి అంటే ఆరోగ్యం, సంక్రాంతి అంటే ఆనందం, సంక్రాంతి అంటే ఆధ్యాత్మికం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మధుర క్షణం, రైతు పంట ఇంటికి వచ్చి పండగ వాతావరణం, వంటింట్లో మురిపాలు పొంగి పొర్లంగా, ముంగిట్లో రతనాలు ముగ్గులేయంగా, అంగట్లో బసవయ్య రంకెలేయంగా, వీధిలో హరిదాసు పాట పాడంగా, వాడవాడన కోడి పందాలు కోలాహలంగా, పంట చేతికి వచ్చి రైతు సంతసించంగా, భోగి మంటలు భోగభాగ్యాలు ఇవ్వంగా, కనుమ కష్టాలు తీర్చి కనికరించంగా, కోటి వెలుగుల సరికొత్త కాంతులీనుతూ రావమ్మ సంక్రాంతి మా ఇంటిలోకి, రావమ్మ సంక్రాంతి మా ఇంటిలోకి అంటూ చిన్నారి బాలికలు మా కల్వకుర్తి ప్రభుత్వ కళాశాలలో సర్వాంగ సుందరంగా రతనాల ముగ్గులు రంగురంగుల అలంకారాలతో అద్భుతంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల కల్వకుర్తి సంక్రాంతి పండగ వాతావరణాన్ని సంతరించుకుంది. వివిధ కళాశాలలు, పాఠశాలల నుండి విచ్చేసినటువంటి చిన్నారి బాలికలు అద్భుతంగా ముగ్గులను వేయడం, కళాశాల ప్రాంగణమంతా కొత్త అందాలను సంతరించుకోవడం, సంక్రాంతి పండగ వాతావరణం అనేక కోణాలలో సంక్రాంతిని చిన్నారి విద్యార్థులు ఆ పండగలో ఉన్నటువంటి ఆధ్యాత్మికతను, పండుగలో ఉన్న ఆ ప్రకృతి సౌందర్యాన్ని, పండుగలో ఉన్న ఆ రహస్యాలను, పండుగలో ఉన్న మన సంస్కృతి సంప్రదాయాలను కళ్ళకు కట్టినట్టుగా ఈ చిన్నారి విద్యార్థులు ముగ్గులు వేయడం ఎంతో అద్భుతం. అనేక భావాలను ఒక్కొక్క ముగ్గులో ఒక్కొక్క భావాన్ని, సంక్రాంతి అంటే అనేక విధాలుగా సంక్రాంతి సంబరాలు మనం జరుపుకోవడం, వాటిని ముగ్గుల ద్వారా విద్యార్థులు ప్రదర్శించడం మనం చూస్తూ ఉన్నాం. దాదాపు వంద మంది బాలికలు ఇక్కడ చక్కగా కళాశాల విశాలమైన ప్రాంగణం మొత్తాన్ని అందంగా వారి ముగ్గులతో అలంకరించడం జరిగింది. ఈ పండగంతా కళాశాలలోనే కనిపిస్తుంది. పండుగ వాతావరణం, ఎంతోమంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనడం మనం చూస్తున్నాం. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ సందర్భంగా చిన్న చిన్నారి విద్యార్థులు సీతారాముల ముగ్గును ఇక్కడ వేయడం జరిగింది. వారి సంతోషాన్ని, వారి భావాలను అనేక విధాలుగా సంక్రాంతి ప్రతిబింబించే విధంగా సంక్రాంతిలో మనం చేసుకునే ఆ గొబ్బెమ్మలు, హరిదాసులు, బసవయ్యలు అన్నీ ఇందులో మనకు కనిపించే విధంగా హరిదాసుల పాటలు, కోడి పందాలు, గాలిపటాలు, భోగి మంటలు, గంగిరెద్దులు ఇవన్నీ కనుమరుగైపోతున్న ఈ తరుణంలో మళ్ళీ ఈ ఆధునిక ప్రపంచానికి మన అద్భుతమైన సంక్రాంతి సంబరాలను, సంస్కారాలను, సంప్రదాయాలను గుర్తు చేసే విధంగా పిల్లలు చక్కని ముగ్గులను వేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సంక్రాంతి ప్రకృతిలో వచ్చే ఒక అద్భుతమైన మార్పు, దినకరుని మకర సంక్రమణం, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే మధుర క్షణం ఇది. ఉత్తరాయణ శుభారంభం సంక్రాంతి నుండి పుణ్యకాలంగా భావించడం జరుగుతుంది. ఈ శీతాకాలంలో భోగి మంటల వెచ్చదనం, భోగభాగ్యాల సౌ సౌభాగ్యం, పంటలు పండి రైతు సౌభాగ్యాలను కలిగి ఉండడం, ధనధాన్యాల నిండుతనం, ఆ సంతోష సంబరాల సమయంలో బంధుమిత్రులతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ప్రతి లోగిల్లు ముత్యాల ముగ్గులతో రంగవల్లుల ఇంద్రధనస్సును మించిన అందాలను సంతరించుకుంటూ ఆ ముద్దులలికే ముత్యాల ముగ్గుల రంగవల్లుల అలంకారాలతో ప్రతి ఇల్లు శోభాయమానంగా వెలుగొందుతుంది. హరిదాసుల మధుర గానం ఒకవైపు, కోడి పందాల కోలాహలం మరొక వైపు, గొబ్బెమ్మల కొలువుకూటం ఇంకొక వైపు. ఇక సంక్రాంతి కొత్త కాంతిని వెదజల్లుతూ ఊరు వాడ ఒక ఉత్సవాన్ని, కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తూ మూడు రోజుల పండగ భోగి, సంక్రాంతి, కనుమ. కనుమ కమనీయంగా మన కోరికలన్నీ తీరుస్తూ సంక్రాంతి కొత్త అందాలతో అత్యంత రమణీయంగా జరుపుకునే ఒక అద్భుతమైన పండగ. ఈ కళాశాల మొత్తం ఈరోజు కొత్త పండగ వాతావరణాన్ని కనిపిస్తుంది. చిన్నారి విద్యార్థులు వేసినటువంటి ముగ్గులు ఇక్కడ సందర్శకులను, పుర ప్రముఖులను ఎంతగానో ఆకర్షించుకోవడం, ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ బహుమతి ప్రదానం, అదేవిధంగా ఉత్తమ ముగ్గు వేసిన వాళ్లకు ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేయడం జరిగింది. చాలామంది విద్యార్థులు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి, పాఠశాలల నుంచి విచ్చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, కల్వకుర్తి పుర ప్రముఖులు, లయన్స్ క్లబ్, మీ టీవీ, మీ యాడ్స్ వారి సౌజన్యంతో బహుమతి ప్రదానం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు నాలుగు రోజుల ముందుగానే కళాశాలలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ అపురూపమైన మన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించే విధంగా ఆధునిక జీవితంలో అపురూపమైన మన సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగైపోతున్న ఈ తరుణంలో భావి భారత పౌరులు అయినటువంటి చిన్నారి విద్యార్థులకు ఇందులో ఉన్న శాస్త్ర, సాంకేతిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక విషయాలను వారికి అవగాహన కల్పించి వాటిని ఆచరించే విధంగా, వాటిపై నమ్మకం కుదిరే విధంగా చేయడానికి ఇలాంటి ఉత్సవాలు ఎంతో తోడ్పడతాయి. ఇందులో అనేక విషయాలు ఇందులో దాగున్నాయి. సంతోషం, సౌభాగ్యం, ఆనందం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం, అనేక కోణాలలో ప్రకృతిని కాపాడే ప్రకృతి పర్యావరణ పరిరక్షణతో పాటు ఆరోగ్యం చేకూర్చడానికి నువ్వుల లడ్డూలు, నవధాన్యాలు, నువ్వుల లడ్డూలు, ఆ చేసుకునే వంటలు, ఆచారాలు అన్నీ దాని వెనకాల దాగి ఉన్న శాస్త్రీయ దృక్ దృక్పథాన్ని అర్థం చేసుకోవడం, మన పూర్వీకులు మనకు అందించిన ఒక గొప్ప జ్ఞానాన్ని పంచుకోవడం, దాని ద్వారా మనం ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పొందడం, అనేక విషయాలు మనం గుర్తించవచ్చు. ఈ శీతాకాలంలో ముగ్గుల ద్వారా సూర్యరశ్మి, క్రిమి కీటకాలు మనకు ఇంట్లోకి రాకుండా పేడతో వాకిళ్లను అల అలకడం, ముగ్గు వేయడం, గొబ్బెమ్మలను పెట్టడం, ఈ వైరస్ లాంటి వ్యాధులు సోకకుండా మనల్ని కాపాడడమే అందులో దాగున్న రహస్యం. అందంగా అలంకరించుకోవడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకునే ఒక అద్భుత సందేశం ఇందులో ఉన్నది. చేసుకునే వంటల్లో కూడా పాలు పొంగించడం, పాలు పొంగడం అంటే సౌభాగ్యం. అదేవిధంగా నువ్వుల లడ్డూలు చేసుకొని తినడం, చలికి శరీరంలో వేడిని పుట్టించే నువ్వుల లడ్డూలు, నువ్వులతో స్నానం చేయడం, శరీరానికి మర్దన చేసి నువ్వుల లడ్డూలు తినడం ఈ శీతాకాలంలో మనకు శరీరంలో వేడి ఆరోగ్యాన్ని కలిగించే విధంగా, అదేవిధంగా సంతోషంగా మనం ఈ హరిదాసులు అంటే పేదవారికి దాన ధర్మాలు చేయాల్సిన రైతులు, రైతే రాజు కాబట్టి పంట చేతికొచ్చిన సంతోష సమయంలో సమాజంలో ఉన్న అందరినీ ఆదుకునే ఒక గొప్ప ఆదర్శం ఇందులో ఉంది. హరిదాసులు లాంటి వారు వచ్చి రైతులు వారికి సంతోషంగా వారికి వారి ధనధాన్యాలను వారికి ఇవ్వడం అంటే అందరూ బాగుండాలనే ఒక గొప్ప రైతు తాను పండించిన పంటను పది మందికి పంచి సంతోషించే ఒక గొప్ప సందేశాన్ని కూడా సంక్రాంతి మనకు అందిస్తుంది. అదేవిధంగా ఈ కోడి పందాలు ఒక ఒకవైపు ఎంటర్టైన్మెంట్, ఒకవైపు ఇన్ఫర్మేషన్, ఒకవైపు ఒక స్పిరిచువాలిటీ, మరొక వైపు అనేక కోణాలు ఈ స అంటే ఒక సంతోషాన్ని, పండగను పది మందితో కలిసి పంచుకునే గొప్ప సందేశాన్ని ఈ సంక్రాంతి మనకు అందిస్తుంది. ఇలా ప్రతి పండగలో ఉన్న గొప్ప విలువలను మనం తెలుసుకుంటే అది భావితరాలకు మనం అందజేస్తే ఈ సంస్కృతిని, సంప్రదాయాలను మనం కొనసాగిస్తాం. ఈ స్పందన అద్భుతంగా ముగ్గుల పోటీకి అనేక మంది విద్యార్థులు రావడం, అద్భుతంగా ఇచ్చిన చిన్నారి విద్యార్థులు కూడా వారికి ఇచ్చిన సమయంలో అనేక భావాల ప్రదర్శన వారు చేయడం, దేశభక్తి, సామాజిక స్పృహ, ఆధ్యాత్మికత, పర్యావరణం, అలంకరణ, అనేక విషయాలను వారి ముగ్గులలో వారు ప్రదర్శించడం జరిగింది. మీరు చూడొచ్చు. ఈ కళాశాల ప్రాంగణం దాదాపు వంద మంది ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క భావాన్ని తెలియజేసే విధంగా చక్కగా రంగు రంగులతో విద్యార్థులు వాటిని వారి కళా ప్రదర్శన కూడా చూడొచ్చు. కేవలం కొద్ది సమయంలోనే వారు అనేక విధాలుగా ఈ ముగ్గులను వేయడం.
రంగురంగులతో వాటిని అలంకరించడం, చక్కటి సౌష్ఠవంగా అందంగా ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్ట్స్ కళాకారులు వేసిన విధంగా విద్యార్థులు ముగ్గులను వేయడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఇంత కళా నైపుణ్యం విద్యార్థులలో ఉంది. వాటి వెనకాల పండగ పైన పూర్తి అవగాహన విద్యార్థులకు ఉన్నది అని మనకు దీని ద్వారా విద్యార్థులు మన సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకొని ఆచరించి కొనసాగి కొనసాగించే విధంగా ఈ ముగ్గుల పోటీలు ఇలాంటివి దోహదపడతాయి. వారిని ప్రోత్సహించిన టీచర్స్. ఇందాకే ముగ్గుల పోటీ ముగిసింది. న్యాయ నిర్ణేతలు నిర్ణయాన్ని ప్రకటించబోతున్నారు. వారు వేసిన ముగ్గులను మనం చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. పిల్లలు వారు వేసిన ముగ్గు దాంట్లో ఉన్న వారి భావాలను విద్యార్థులు మనతో పంచుకోవడం జరుగుతుంది. కేవలం ఒక్కొక్క ముగ్గు ఇద్దరు విద్యార్థులు మాత్రమే కలిసి వేసి, ఒక విద్యార్థి వేయడం, ఇంకొకరు వారికి సహాయంగా ఉండడం, ఈ విధంగా ఈ ముగ్గులన్నీ కేవలం ఒక్కరే వేయడం, వారికి ఒకరు సహాయంగా ఉండడం, ని నిర్దిష్ట సమయంలో వేయడం, పోటీ కాబట్టి వారికి కేటాయించిన సమయంలో మాత్రమే ఆ నిర్ధారిత సమయంలో వేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా, ఎంత కష్టపడి, అసలు కాగితం పైన కూడా వేయనంత సున్నితంగా, సౌందర్యంగా, సౌష్ఠవంగా చక్కగా విద్యార్థులు రంగవల్లులను, ముగ్గులను వేయడం, అందులో వివిధ భావాలను వారు చూపించడం.
ఇదే పండగ అంటే. పండ పండగ అంటే పది మందిని కలపడం, పండగ అంటే సమాజాన్ని ఒక తాటిపైకి తేవడం, అందరూ కలిసి సంతోషంగా జరుపుకోవడం, అదే నిజమైన పండగ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సంతోషమే సగం బలం. చూడండి, పాలు పొంగించే ఆ భావాలను విద్యార్థులు చక్కగా వేయడం. సో ఇంత కళ విద్యార్థుల్లో దాగుంది. ఈ సువిశాలమైన కళాశాల ప్రాంగణం అంతా రంగవల్లులతో చూడండి. తెలంగాణ తల్లిని ఒక విద్యార్థి ముగ్గుగా వేయడం, సో వారి భావాలు ముగ్గు ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా సామాజిక, ఆధ్యాత్మిక, ప్రకృతి అన్నీ కలిసే విధంగా మా కల్వకుర్తి కళాశాల విశాలమైన భవనం, ఒక ప్రకృతి రమణీయం, చుట్టూ పచ్చని చెట్ల మధ్య విశాలమైన ఆట స్థలం, అద్భుతమైన కళాశాల ప్రాంగణం. కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఒక ప్రత్యేకం. ఇది ఒక శాంతి నికేతనం, ఒక సరస్వతి నిలయం. ఇక్కడ ప్రతిరోజు ఒక ఉత్సవం, ప్రతిరోజు ఒక సంబరం. చదువు అంటే నిర్బంధం కాదు. విద్యార్థులు సంతోషంగా సహజంగా చదువుకునే ఒక.